అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి నవంబర్ మూడవ తారీఖు. అప్పుడే నవంబర్ నెల మూడవ తారీఖు వచ్చేసింది. ఇంకా రెండు టూ మంత్స్ మాత్రమే ఉంది కొత్త సంవత్సరంలోకి అయితే అడుగు పెట్టడానికి. ఈ కొత్త సంవత్సరంలో కొత్త ప్లాన్స్ అయితే ఉండాలి సార్. అది సిల్వర్ ప్లస్ గోల్డ్ ఈటీఎఫ్, అది గ్రో గ్రోత్ డైరెక్ట్ ప్లాన్, అది చాలా మంచి ప్లాన్. అది ఎవరన్నా ఇంట్రెస్ట్గా ఉంటే ఆ ప్లాన్ తీసుకోవడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే చూపించండి. ఎందుకంటే ఫ్యూచర్లో గోల్డ్ అలాగే సిల్వర్ అనేది చాలా ఎక్కువగా పెరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. కొత్తగా లాంచ్ చేశారు కాబట్టి నవంబర్ ముప్పయో తారీఖు వరకు అయితే ఆ డేట్ లాస్ట్ డేట్ అయితే ఉంది. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే I C I C I Prudential silver and gold E T F ఇది అయితే తీసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మంచి ప్లాన్, మంచి రిటర్న్స్ అయితే వస్తాయి లాంగ్ టర్మ్లో. ఈరోజు బంగారం రేట్లు అయితే చూద్దాం. ఈరోజు ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ముప్పై ఆరు దినార్ల ఐదు వందల అరవై పిల్స్కి అయితే ఉంది. గ్రామ్ కువైట్లో ముప్పై ఆరు దినార్ల ఐదు వందల అరవై పిల్స్కి అయితే ఉంది. అలాగే మన ఇండియాలో ఆంధ్రప్రదేశ్ మన విజయవాడలో చూసుకుంటే ఈరోజు గోల్డ్ రేట్ చూసుకుంటే నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు నూట ఇరవై రూపాయలు పెరిగి పదకొండు వేల రెండు వందల పదిహేను రూపాయలకి అయితే ఉంది. ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ఆంధ్రప్రదేశ్లో పదకొండు వేల రెండు వందల పదిహేను రూపాయలకి అయితే ఉంది. ముఖ్యంగా ఎక్స్చేంజ్ రేట్ అనేది మార్నింగ్ డే టైంలో అయితే స్టాండర్డ్ రేట్లు అయితే ఉంటుంది. సాయంత్రం అయినప్పటికైతే చాలా ఎక్కువగా అయితే పెరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఒకసారి మొబైల్ చూసుకోండి. ఒకసారి ఏడు తర్వాత బ్యాంక్ రేట్ అనేది ఒకసారి చూడండి ఎలా పెరుగుతుందో. ప్రస్తుతానికి ఇప్పుడైతే చూసుకుంటే ఒక కోటి దినార్ వచ్చి మన ఇండియా ఎక్స్చేంజ్ రేట్లో రెండు వందల ఎనభై ఏడు రూపాయలకి అయితే ఉంది. వంద దినాలు పంపించాలనుకుంటే ఇరవై ఎనిమిది వేల ఏడు వందల రూపాయలు అయితే అవుతుంది. సాయంత్రం అయినప్పటికైతే ఇరవై తొమ్మిది పైసలు అంటే వంద పీల్సులు అలా ఉంటుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ చూపిస్తే సాయంత్రం ఏడు తర్వాత బ్యాంక్ రేట్ చూసుకుని సాయంత్రం కట్టడానికి అయితే ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.